పద్నాలుగు పద్యాలు పాడాలంతే, నేను పాడలేదు, ఒక మూడో నాలుగో పాడినట్టున్నా. కాబట్టి ఎందుకంటే సమయాన్ని బట్టి ఇక్కడ మీకు స్థాన బలం ఉంది కాబట్టి నేను ఏం చేయ, ఎందుకంటే కూర్చోవాలి మర్యాదగా, గౌరవంగా కూర్చున్నప్పుడు మర్యాదని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే నేను పెద్ద పెద్ద పురాణ పండితుడు కాదు, కూర్చోబెట్టడానికి నాకు ఆ శక్తి లేదు. ఏదో మామూలుగా పాడి ఆడి మిమ్మల్ని అందరినీ కూడా చక్కగా స్వామి వారిని ఆ పరమాత్మని స్మరించుకునే విధానాన్ని చెప్పడం తప్ప మరొకటి కాదు. దయచేసి చక్కగా విన్నారు గజేంద్ర మోక్షం కథ. మన జీవితాలు కూడా జగం అనేటువంటి రెండు అక్షరాల ప్రపంచం మా అమ్మ వాళ్ళ కోసం చెప్తున్నా. మనం ఎప్పుడు చెప్పుకుంటాం కథలో రెండే రెండు అక్షరాల క్లుప్తం చేశారండి ప్రపంచం అంతా కూడా. రెండే రెండు అక్షరాల మనిషి, మనిషి జీవితం, ఈ ప్రపంచం అంతా కూడా. ఈ జగం అన్నటువంటి రెండు అక్షరాల ప్రపంచంలో ప్రాణం అన్నటువంటి రెండు అక్షరాలు, బిడ్డ అన్నటువంటి రెండు అక్షరాలుగా రూపొంది, తల్లి తండ్రి అనేటువంటి రెండు అక్షరాలు, ఆ బిడ్డను పెంచి పోషించి బాల్యం అనేటువంటి రెండు అక్షరాల వయస్సులో, విద్య అనేటువంటి రెండు అక్షరాల కొరకు గురువు అనేటువంటి రెండు అక్షరాల్ని ఆశ్రయించి, ప్రజ్ఞ అనేటువంటి రెండు అక్షరాలు ప్రదర్శించి, డబ్బు అనేటువంటి రెండు అక్షరాలు సంపాదించుకుంటున్నాడు మానవుడు. ఇక మూతి అనేటువంటి రెండు అక్షరాలు ఉండి ముక్తి అన్నటువంటి రెండు అక్షరాలు చేరుకోవడానికి రెండే రెండు అక్షరాలు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు. వాటిని జయించడానికి త్యజించడానికి కృష్ణ అన్నటువంటి రెండు అక్షరాల భగవంతుడు, గీత అన్నటువంటి రెండు అక్షరాల గ్రంథాన్ని మనకు అందించి దానిలోని సారాంశం తెలుసుకొని రామ అన్నటువంటి రెండు అక్షరాల భగవంతుడు చేరుకుంటే మన ఈ జన్మ ధన్యమని మన పెద్దలు మనకి ఇదివరకే తెలియజేశారు. ఏడుకొండలవాడ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అర్షడ్ వర్గాన్ని త్యజించడమే మనకు కావాలి. లోభత్వం కూడా మహాపాపమటండి. లోభత్వం అంటే పిసినారితనం ఉంటుంది. ఆ పిసినారితనం కూడా మహాభయంకరమైన పాపమట. ఒక మహా పిసినారి ఎలా ఏం చేసిండు, ఒక పది మందికి అన్నం దానం చేయరా, నీ ఇంట్లో దష్టదరిద్రం తాండవిస్తున్న ఎన్నిసార్లు చెప్పినా కూడా వాడు చేయలేదట. ఏదో మొత్తం మీద ఎప్పుడో ఒక ఆలోచన వచ్చింది వాడికి, ఇంతమంది చెప్తున్నారు ఏదో ఒకసారి చేద్దాంలే అనుకున్నాడు. వినాశకాలే విపరీత బుద్ధి అనే శాస్త్రం ఊరికే పుట్టలేదు. వాడు ఇక అన్ని సిద్ధం చేసుకున్నాడు. ఏమే ఒక ఒక ఊళ్ళో వాళ్ళందరినీ పిలుచుకోసం ఒక వంద మందికి భోజనం పెడదాం మన ఇంట్లో, ఎప్పుడు ఎవరికి అన్నదానం చేయాలి, అన్ని దానాలకెల్లా గొప్ప దానం అన్నదానం అట, మరి అన్నదానం చేసి మన దరిద్రం అంతా పోద్దట, మనం చేద్దాం అనుకున్నామని చెప్పేసి భార్యాభర్తలు కూర్చొని చక్కగా మాట్లాడుకొని అన్నీ సిద్ధం చేసుకున్నాడు వాడు. ఆ లోభత్వం చూసారా, విస్తరాకులు తేవడం మర్చిపోయి ఇంటి ఎదురుగున్నటువంటి బాదాం చెట్టెక్కి ఆకులన్నీ కోస్తున్నట్టు టకటక ఇస్తళ్ళు కుట్టేయమని చెప్తున్నాడు. ఆకులు కోసుకుంటా విస్తరను కుట్టే నేను ఆకులు కోసేస్తాను. ఆ కొమ్మ ఎక్కిండు, ఆ కొమ్మ ఇట్లా ఉంది, ఆ కొమ్మ మీద కూర్చున్నాడు, ఆ కొమ్మ ఊగుతుంది, టయ్యాం టయ్యాం టయ్యాం, ఎప్పుడు పడతాడో తెలియదు. అది ఊగుతూ ఉంది, వాడు తెంపుతున్నాడు, అది ఊగుతుంది, వాడు తెంపుతున్నాడు. పైనుంచి పార్వతీ పరమేశ్వరు ఇద్దరు చూసుకుంటూ పోతున్నారు. జగానికి ఈశ్వరుడు, జగదీశ్వరుడు. ఆహా, ఏం బుద్ధి పుట్టిందిరా నీకు, ఇప్పుడు ఆకులు కోస్తున్నావురా నాయన, ఇంతకాలం ఏం చేశావు అని నవ్వుతున్నాడు. అమ్మవారు అడిగింది, అమ్మవారు అడిగింది, స్వామి వాడిని చూసి ఎందుకు నవ్వుతున్నారు మీరు? అమ్మ కదా, అమ్మ మనసు కదా, వాడిని ఎందుకు చూసి నవ్వుతున్నారు మీరు అని అడిగింది. ఎందుకు నవ్వుతున్నారు దేవి, కాసేపు ఆగు నీకే అర్థమైద్ది అన్నాడు స్వామి. ఏమర్థమవుతుంది స్వామి అంటే, దేవి పార్వతి వాడు ఈ క్షణము మరుక్షణం అక్కడి నుంచి డబ్బి మన కింద పడి ప్రాణాలు కోల్పోతాడని చెప్పాడు. ఇంతకాలానికి వాడికి అన్నదానం చేద్దామనేటువంటి కోరిక పుట్టింది. ఎప్పటి నుంచో ఎంతో మంది చెబుతున్నారు, ఏనాడు పిల్లికి పిడిచబెట్టలేదు, ఎంగిలి చేతిని కాకిని కొట్టలే మూర్ఖుడు, ఇప్పుడు అన్నదానం చేస్తాట. ఆ అన్నదానం పూర్తయ్యేంత వరకు కూడా వాడు బ్రతకడు. అయ్యో స్వామి అంత పని చేయకండి స్వామి, వాడి కోరిక చివరి కోరికగా భావించి తీర్చండి అన్నది. సరే, చివరి కోరికగా భావించి తీరుస్తాను, నీకు ఒక అవకాశం ఇస్తాను, అడిగినావు కాబట్టి. ఏంటా అవకాశం? వాడు చెట్టు మీద నుంచి కింద పడ్డం ఖాయం, వాడి ప్రాణం పోవడం ఖాయం. ఈ పడ్డ సమయంలో అమ్మ అంటే నువ్వు కాపాడు, అయ్యా అంటే నేను కాపాడుతా అని చెప్పిండు. చెట్టు మీద నుంచి కింద పడాలి. ఊగి ఊగి వాడు అయ్యా అంటాడా అమ్మ అంటాడు, అయ్యా అనకపోయినా అమ్మ అన్న అంటాడు. ఎవరైనా బాగా గుర్తుపెట్టుకోండి, చిన్న దెబ్బ తాకినా ఏమైనా ఏ బాధ వచ్చినా అమ్మ అంటారు కానీ పెళ్ళామా అని ఎవరన్నారు ఎవరన్నా అంటారు. అందుకే అమ్మను మర్చిపోకండి. ఏ బాధ వచ్చినా అమ్మనే గుర్తు చేసుకుంటాం మనం. అందుకే అమ్మ అందరికీ అమ్మ, అమ్మ మనందరికీ అమ్మ. కాబట్టి ఇక్కడ అమ్మ అంటే నువ్వు కాపాడు, అయ్యా అంటే నేను కాపాడుతా అన్నాడు. వాడు ఊగి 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 ఢామ్ అని కింద పడ్డాడు. ఏమనాలి? అక్కడి నుంచి కింద పడి అయ్యా అనలే అమ్మ అనలే సచ్చిరో అన్నాడు, సచ్చి కూర్చున్నాడు. కథ మడిషి. అట్లా అట్లా కొన్ని కొన్ని ఉంటాయి. వినాశకాలే విపరీత బుద్ధి. ఏమైనా చెయ్యాలంటే ఇప్పుడు చెయ్యాలి, ఏమైనా చూడాలంటే ఇప్పుడు చూడాలి, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇప్పుడు వెళ్ళాలి. మనసులో థాట్ రావడమే ఆలస్యం. ఆలోచన వచ్చిందనుకోండి అది చేయాలంతే. కాబట్టి భగవంతుడు చాలా గొప్పవాడు పరమేశ్వరుడు. మొన్న కూడా అడిగిండ్రు, అన్ని రాముడి పాటలు, శ్రీ మహావిష్ణు పాటలు, ఒక్కటన శివయ్య పాట పాడినామని. అందుకే పాడుకుందాం.